Hi friends, welcome to your channel Pavani Potla. అయితే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సబి ఉప్పరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చేసింది మీ పావని ఒక మంచి వీడియోతో. మీరందరూ కోరుకునే వీడియో, మీ అందరికీ కావాల్సిన వీడియో. అందరూ అడుగుతున్నారు కదా డైట్ ప్లాన్ వీడియోస్ పెట్టండి, మీల్ ప్లేట్స్ పెట్టండి అని చెప్పి. ఉదయం సాయంత్రం షేక్ తాగుతారు, మధ్యాహ్నం ఏం తినాలో నేను నీట్గా ఫుల్ వీడియోస్లో చూపిస్తాను. ఇంకా మీకు ఇంతకన్నా ఏం కావాలండి? ఇలా ఒక ఇరవై వీడియోస్ పెట్టారంటే మీకు నెల మొత్తం సరిపోతుంది. నేనేం తింటానో అవే చూపిస్తూ ఉంటాను అనమాట. మధ్యాహ్నం నేనేం తింటాను, నేను ముప్పై మూడు కేజీలు తగ్గడానికి కారణమైన రెసిపీస్ ఏంటి, టేస్టీగా ఎలా చేసుకొని తిన్నానో మీకు చూపిస్తూ ఉంటాను. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, మరి నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మీకు కూడా హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ కావాలి, నేనే మీకు వెల్నెస్ కోచ్ కావాలి, ఫ్రీ కస్టమర్ ఐడి కావాలి అనుకుంటే కాల్ చేయండి. మీ కంపెనీ ఐడి ఇచ్చి మీ ఐడిలో ఎలా ఆర్డర్ పెట్టుకోవాలి, ఏంటి డిస్కౌంట్ ఏంటి, డీటెయిల్స్ ఏంటి మొత్తం నేను చెప్తాను. ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి, ఓకేనా? హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ మీ ఇంటి దాకా వచ్చాక అది ఎలా వాడాలి ఏంటి అనేది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఇబ్బంది ఏమీ లేదు. జూమ్ కాల్స్లో అవేర్నెస్ మొత్తం వచ్చేస్తుంది, అవేర్నెస్ సెషన్స్ అన్ని జూమ్ కాల్స్లో వస్తాయి అన్నమాట. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇవాళ అయితే వెయిట్ లాస్ ఉప్మా. ఈ ఉప్మాని ఎలా చేసుకోవాలి, ఈ ఉప్మాకి ఏం రవ్వ కావాలి అంటే గోధుమ రవ్వే. గోధుమ రవ్వలో కూడా మనకి ఫస్ట్ క్వాలిటీ ఉంటుంది, జొన్న గోధుమ రవ్వ అంటారు, అంటే జావ గోధుమ రవ్వ. గోధుమ రవ్వని మంచి గోధుమ రవ్వ అనమాట. ఆ గోధుమ రవ్వ తెచ్చుకోండి, సూపర్ మార్కెట్లో ఎక్కడైనా దొరుకుతుంది మీకు. మీరు ఉప్మా చేసుకోవడానికి నెయ్యి వాడటం మంచిది. ఎందుకు నెయ్యి వాడమంటున్నాను అంటే మనకు గుడ్ ఫ్యాట్స్, బాడీకి గుడ్ ఫ్యాట్స్ కూడా చాలా అవసరం. అది ఎక్కువ తీసుకోకూడదు. మీరు నూనె తీసుకున్నా నెయ్యి తీసుకున్నా సేమ్ క్యాలరీస్ ఉంటాయి. నెయ్యి తీసుకోవటం వల్ల మీ బాడీకి గుడ్ ఫ్యాట్స్ వస్తాయి అన్నమాట, మీకు హార్మోన్స్ బ్యాలెన్స్ అవుతాయి. కాబట్టి మీరు వాడుకునే ఆ రెండు స్పూన్లు నూనె వాడుకోకుండా నెయ్యి వాడుకోండి, బెస్ట్ అంటే బెస్ట్ అనమాట. ఇది పెద్ద టిప్పు, ఇది ఎవరు చెప్పరు మీకు, నేను చెప్తున్నాను. రెండు స్పూన్స్ నూనె వాడే బదులు రెండు స్పూన్లు నెయ్యి వాడండి, ఓకేనా? ఒక టూ స్పూన్స్ నెయ్యి వేసాను, ఎక్కువ వేయలేదండి నేను, ఎక్కువ వేసుకొని ఇది ఒక్కటి నేనే నేనే తినేస్తాను అనమాట. ఒక్కళ్ళ కోసమే ఇది తయారు చేస్తున్నాను, ఇద్దరి కోసం కాదు, ఒక్కళ్ళ కోసం మాత్రమే. ఇందులో నేను జస్ట్ జీలకర్ర ఆవాలు వేసాను. మొలకలు నేను నానబెట్టుకుంటాను మామూలుగా స్నాక్ కింద మొలకలు తినడానికి. మొలకలు అంటే ఏం లేవండి, శనగలు, అలసందలు, పెసలు, శనగిత్తనాలు ఉంటే ఉలవలు కూడా వేసుకోవచ్చు అనమాట. అవన్నీ నానబెట్టుకొని మొక్క కట్టేసుకోవడానికి ఒక బాక్స్ స్ప్రౌట్స్ బాక్స్లో పోసి పెట్టుకుంటాను. అవి టూ డేస్ త్రీ డేస్ తింటూ ఉంటాను. ఒక్కోసారి పచ్చియే తింటాను, ఒక్కోసారి ఉడకబెట్టుకొని కూడా తింటాను అనమాట. అందులో డ్రై ఫ్రూట్స్ వేసుకొని తింటే చాలా బాగుంటుంది. యాపిల్ ముక్కలు కానీ డ్రై ఫ్రూట్స్ కానీ అలా తింటూ ఉంటాను. అవే ఉప్మాలో కూడా వేసాను, ఎందుకంటే మనకు ప్రోటీన్ సోర్స్ కింద సేమ్ టైం తినేటప్పుడు టేస్టీగా కూడా ఉంటుందన్నమాట. ఇలా నానబెట్టుకొని రెడీగా ఉంటే మాత్రం వేసుకుంటాను అనమాట. అవి కొన్ని వేసి, మీకు తెలుసు ఉప్మా చేసుకోవడానికి ఏం వెజిటేబుల్స్ కావాలి అనేది, మనకు కొంచెం ఫైబర్ కావాలి కాబట్టి కొంచెం వెజిటేబుల్స్ ఎక్కువ వేసుకున్నాం అంతే. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, టమాటా, క్యారెట్ ఉంటే బంగాళదుంప, మీకు నచ్చిన కూరగాయలు ఏవైనా వేసుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు.
వాటర్ మీకు తెలుసు, వాటర్ కొంచెం ఎక్కువే పోసుకోవాలి. ఉప్పు కూడా ఇక్కడ కల్లుప్పు మాత్రమే వాడండి. కల్లుప్పు వాడటం వల్ల ఉప్మా చాలా టేస్టీగా ఉంటుంది. సేమ్ టైం ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉంటాయి. ప్రాసెస్ చేసిన వాటికన్నా మీకు ఆ రాగా దొరికేది చాలా బెస్ట్ అనమాట. తర్వాత ఇది వచ్చేసి ఉప్మా రవ్వ. ఉప్మా రవ్వ ఎక్కువే ముద్దండి. ఒక్క మనిషికి ఒక్క చిన్న టీ గ్లాసు, టీ గ్లాస్ అంటాం కదా మన ఇళ్ళల్లో తెలుసు కదా, టీ ఎంత చిన్న గ్లాస్తో తాగుతాం, దానికి కూడా ఇంకా తగ్గించి తీసుకోవాలి. ఒక్క క్వాంటిటీ, ఒక్క మనిషి క్వాంటిటీ అంటే ఎన్ని గ్రాములు తీసుకోవాలి అంటే గ్రాముల లెక్కలో చెప్పాలి అంటే మీకు డెబ్బై గ్రాములు, ఎనభై గ్రాములు ఎన్ఎఫ్, ఇంకా అంతకన్నా రవ్వ మీరు తీసుకోవద్దు. డెబ్బై గ్రాములు తీసుకుంటే ఒక మనిషికి మీకు సఫిషియెంట్ సరిగ్గా సరిపోతుందండి. అలా తీసేసుకొని మీరు ఉప్మా చేసుకోవచ్చు. ఎందుకు వాయిస్ డల్ అయిపోయిందంటే ఈలోపు ఒక కస్టమర్ కాల్ చేశారు. కస్టమర్ కాల్ చేసి మాట్లాడొచ్చేలోపు ఫ్లో అంతా పోయింది. కస్టమర్ మనకి చాలా ఇంపార్టెంట్ అండి. వాళ్ళు ఏ సమస్యలతో ఎక్కడి నుంచో కాల్ చేస్తారు. నేను ఎక్కడ ఉంటాను, వాళ్ళు ఎక్కడ ఉంటారు, అయినా నన్ను నమ్మి ప్రొడక్ట్ తీసుకుంటారు కాబట్టి వాళ్ళని నేను ఖచ్చితంగా గైడ్ చేయాలి. ఫోన్ చేసినప్పుడు లిఫ్ట్ చేయాలి. నాకు కోచెస్ ఎక్కువే, కస్టమర్స్ ఎక్కువే, వాళ్ళ ఫాలోఅప్ కూడా ఎక్కువే ఉంటుంది. ఇరవై నాలుగు గంటలు ఫోన్ మాట్లాడడమే పనిగా ఉంటుంది. ఈ వాయిస్ ఓవర్ ఇచ్చే టైంలో కూడా ఎవరొకరు ఫోన్ చేస్తూనే ఉంటారు. మామూలుగా ఏంటి అంటే ఫోన్ చేయడం తప్పన్ను, కాకపోతే కొంతమంది ఈ మధ్య అయితే ఇన్ఫర్మేషన్ కోసం కూడా ఫోన్ చేస్తున్నారు. అలా చేయొద్దు. మీకు న్యూట్రిషన్ కావాలి అనుకున్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. నేనేం కంపెనీ ఎం ఎంప్లాయీని కాదు కంపెనీ డీటెయిల్స్ అన్నీ చెప్పడానికి. ప్రతిదీ వెయిట్ మిషన్ ఎక్కడ దొరికిద్ది, ఇది తాగొచ్చా, ఇది తాగకూడదా, ఇది నిజంగానే తాగాలి, అసలు ఎన్ని సిల్లీ డౌట్లు అడుగుతారో. మళ్ళీ మీరు న్యూట్రిషన్ కోసం కాల్ చేశారంటే కాదు, డౌట్స్ కోసం మాత్రమే కాల్ చేస్తున్నారు. అలా ఎలా, నా టైం నాకు ఇంపార్టెంట్ కదండి. నాకు ఇప్పుడు దాకా థౌజండ్ ప్లస్ కస్టమర్స్ ఉన్నారు. ఆ కస్టమర్స్ని నేను గైడ్ చేసుకోవాలి, మళ్ళీ కొత్త వాళ్ళు వస్తారు, నాకంటూ కోచెస్ ఉన్నారు, మాకంటూ ఒక టీం ఉంది, దీన్నంతా చూసుకోవాలి కదండి. నాకు ఎలా సరిపోతుంది మీకు ఈ డౌట్స్ అన్నీ చెప్తూ ఉంటే? అప్పుడు నేను నా దగ్గరకు వచ్చి నన్ను నమ్మి వచ్చిన వాళ్ళకి నేను న్యాయం ఎలా చేస్తాను చెప్పండి. ఇలా చేయొద్దు. న్యూట్రిషన్ కావాలనుకున్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. నేను చాలా ఇన్ఫర్మేషన్ యూట్యూబ్ ఛానల్లో ఇస్తున్నాను. యూట్యూబ్ ఛానల్లో చూసి ఇన్ఫర్మేషన్ చూసి ఫాలో అయిపోండి. వీడియోస్ నచ్చితే లైక్ చేయండి. ఉప్మా చేసుకోవడం చాలా ఈజీ, కానీ కొన్ని కొన్ని టిప్స్ ఫాలో అయితే మీకు వెయిట్ లాస్ కూడా ఇది హెల్ప్ అవుతుంది అనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, ఎందుకంటే ఫైబర్ ఉంది ఇందులో, మీకు ప్రోటీన్ ఉంది, good carbs, good good fats ఇచ్చాము మనం నెయ్యి వేసుకోవటం వల్ల. ఇలా చేసుకొని తినండి. దీంతో పాటు కొంచెం సలాడ్ కూడా ప్లాన్ చేసుకోండి. కీరా, క్యారెట్ ఇలాంటివి మీరు ప్లాన్ చేసుకున్నారంటే హ్యాపీగా మీకు ఇంకా పొట్ట బాగా ఫిల్లింగ్గా అనిపిస్తుంది. ఇంకా అసలు ఈవినింగ్ దాకా ఏం తినాలన్న కోరిక కూడా ఉండదు. సఫిషియెంట్గా సరిపోతుంది ఫుడ్ మీకు. ఇంకా నేనైతే ఇది తింటాను, ఇది కొంచెం మిగిలిపోయింది కదా, ఇంట్లో ఎవరో ఒకరు తింటారు. ఇదైతే నేను ఒక్కదానికే చేసుకున్నాను అనమాట. దీంతోపాటు నేను కీరా కూడా ప్లాన్ చేసుకొని తీసుకున్నాను. ఇలా మీరు మీ మీల్ ప్లేట్స్ని ప్లాన్ చేసుకోండి. ఎందుకు మీరు కోచెస్ని వేధించడం, నాకు చెప్పట్లేదు, నాకు చెప్పట్లేదు, నాకు చెప్పట్లేదు అని చాలామంది నా పక్క వాళ్ళు ఇలాగే అడుగుతూ ఉంటారు అనమాట. మాకు మా కోచ్ ఏం చెప్పట్లేదు. ఏం చెప్పాలి మీకు తెలీదా? లో క్యాలరీ ఫుడ్స్ చూసుకోవటం తెలీదా మీకు? కొంచెం చూసుకోండి, లో క్యాలరీ ఏముంటాయి, మీ కడుపుకి ఏం సరిపోతాయి అనేది చూసుకోండి. ఇంకా మీకు ప్రాపర్గా కావాలి మీ హైట్కి వెయిట్కి తగ్గట్టు డైట్ ప్లాన్ అంటే ఇక్కడ స్కూల్ నెంబర్కి కాల్ చేయండి. మీకు హెర్బల్ లైఫ్ మళ్ళీ చాలామంది డైట్ ప్లాన్స్ కోసం మాత్రమే కాల్ చేస్తున్నారు, అలా కాల్ చేయొద్దు. మీకు న్యూట్రిషన్తో పాటు డైట్ ప్లాన్ కావాలంటే మాత్రమే నన్ను సంప్రదించండి. నేను ఓన్లీ డైట్ ప్లాన్స్ చెప్పడానికి లేను ఇక్కడ. మళ్ళీ చాలామంది ఇలా కూడా అడుగుతున్నారు అనమాట, హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ కావాలి, మధ్యాహ్నం ఏం తినాలి, అదొక్కటి మాత్రమే నేను చెప్పగలను అనమాట. మీకు న్యూట్రిషన్ కావాలి, ఫ్రీ కస్టమర్ ఐడి కావాలి అంటే కాల్ చేయటం మర్చిపోకండి.